హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మార్నింగ్ టు నైట్ vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసరికి కొంచెం లేట్గానే టిఫిన్ అవి ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే పిల్లలకి ఈరోజు స్కూల్ అనేది హాలిడే ఇచ్చేశారు. ఓన్లీ మన పిల్లల స్కూల్కి మాత్రమే ఇచ్చారనమాట. అది కూడా స్కూల్లో ఏదో ఆల్టరేషన్స్ సమ్ ఏదో జరుగుతున్నాయి అని చెప్పేసి వర్క్స్, దానికోసం అని చెప్పేసి ఇంకా హాలిడే ఇచ్చేశారు. సో ఇంకా పిల్లలు కూడా ఇంకా లేవలేదన్నమాట, నిద్రపోతూనే ఉన్నారు. ఇంకా అప్పటికే టైం ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అయిపోయి వచ్చేసిందిలేండి. ఇంకా నాకైతే నిద్ర పట్టదు, మీకు తెలిసిన విషయమే. స్కూల్ ఉన్నా లేకపోయినా మనం డైలీ ఒక టైంకి లేస్తున్నామంటే ఇంకా అదే టైంకి లేసేస్తాము. ఎప్పుడైనా హెల్త్ ఏదైనా బాగాలేదన్నప్పుడే కొంచెం లేటుగా లేస్తాము. ఇంకా ఈరోజు కూడా నేను కొంచెం లేటుగానే లేచాను, రోజు లేచేదానికంటే కూడా. నాకు ఎందుకో ఈరోజు పొద్దునుంచినే లైట్గా హెడేక్ అవి స్టార్ట్ అయ్యింది. సో అందుకని చెప్పేసి ఇంకా కాసేపట్ల పడుకొని ఉండిపోయాను. ఇంకా టిఫిన్ అవి పెట్టేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ ఇడ్లీకి పెట్టాను. అలాగే ఇంకా ఇడ్లీకి కాంబినేషన్గా చట్నీ ప్రిపేర్ చేసేసాను అనమాట. సో ఇంకా అది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలు అయితే ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళు లేచే లోపల టిఫిన్ రెడీ చేసేసేయాలి.
సో ఇప్పుడైతే టిఫిన్ పెట్టాను ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే పెట్టేశాను. మా పిల్లలకి ఈరోజు స్కూల్ లీవ్ అనమాట, ఇప్పుడే లేచారు. ఇంకా ఇడ్లీ కోసం అయితే చట్నీ చేశాను చూడండి. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. సో ఇదనమాట. సో ఇంకా ఇప్పుడే పిల్లలైతే లేచారనమాట. ఈరోజు స్కూల్ అయితే లేదు వాళ్ళకి, ఏదో వర్క్ ఉంది స్కూల్లో అని చెప్పేసి ఇంకా లీవ్ ఇచ్చేశారు. సో ఇంక దానికోసం పిల్లలు అయితే ఎయిట్ థర్టీ అయిన టైము, ఇప్పుడే లేచారు. నేనైతే తొందరగా లేచాను, కానీ ఇంకా పిల్లలు వేడిగా తింటారు కదా అని చెప్పేసి వాళ్ళు లేచిన తర్వాత పెడదామని టిఫిన్ అయితే ఇప్పుడు పెట్టాను. సో ఇంకా పిల్లలకి ఆకలిగా ఉందంట, వాళ్ళు టీవీ చూస్తూ కూర్చొని ఉన్నారు. సో ఇంకా ఇడ్లీ రెడీ అయిపోయిందంటే టిఫిన్ అయితే పెట్టాలి. అండ్ నాకు కూడా ఈరోజు ఎందుకో ఆకలేస్తుంది ఫ్రెండ్స్, అంటే టిఫిన్ కదా, ఇడ్లీ కదా, వేడివేడిగా తినేయాలని ఆకలి వస్తుంది. సో ఇది ఇంకా పిల్లలు ఈరోజు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా వీళ్ళతోనే సరిపోతుంది అనమాట. నాకు ఇడ్లీ రెడీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
సో వీళ్ళతోనే సరిపోతుందంటే వాళ్ళకి దగ్గరుండి నేనేం చేసేది ఉండదు, పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళవే. కాకపోతే ఏంటంటే గొడవలు ఉంటాయి కదా, ఇద్దరు ఇంకా ఇంట్లోనే ఉంటారు కాబట్టి టీవీ కోసం గొడవలు పడుకోవడం, అంటే రిమోట్ కోసం గొడవలు పడుకోవడం, ఏదో ఒకటి అండి, రీజనే అవసరం లేదనమాట వాళ్ళిద్దరు గొడవలు పడుకోవడానికి. ప్రతి దానికి చిన్న చిన్న విషయాలకంతా కూడా ఇంకా ఇద్దరు కొట్టుకోవడం, అరుచుకోవడం, మళ్ళీ ఏడవడం ఇట్లా చేస్తూ ఉంటారు. ఎంత పెద్ద వయసు వచ్చినా కొట్లాడుకోవడం మాత్రం మానరనమాట. అది మా నుంచినే అలవాటు అయిపోయింది. నేను మా అన్న కూడా అంత చిన్నప్పటి నుంచి ఇప్పటికీ కూడా గొడవలు పడుకుంటూనే ఉంటాం. సో అట్లనే ఇంకా మా పిల్లలు కూడా అనమాట. అంటే ప్రతి ఇంట్లో పిల్లలు అలానే ఉంటారులేండి, చిన్న వయసులోనే కదా ఇవన్నీ కూడాను. సో అట్లా ఇంకా ఇడ్లీ అయితే చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది ఇడ్లీ అయితే. దోశలు అవి సరిగా రాలేదు కానీ ఇడ్లీలు మాత్రం చాలా బాగా వస్తుంది. అండ్ ఈసారి ఉప్పుడు బియ్యం మిక్స్ చేశాను అనమాట. ఉప్పుడు బియ్యం వేస్ట్ చేసామంటే ఇడ్లీలు మాత్రం బాగా వస్తాయి, కాకపోతే దోశలు అంత బాగా రావు. అంటే నేను చేస్తే ఉప్పుడు బియ్యం వేసి సరిగా రావంటున్నా, అందరి విషయం నాకు తెలియదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ టిఫిన్ వరకే షూట్ చేశాను. మళ్ళీ vlog అనేది నేను మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాతే కంటిన్యూ చేస్తూ ఉన్నా. ఇంక ఇక్కడ వచ్చేసరికి లంచ్ కోసం చికెన్ అనమాట. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా చికెన్ చేశాను. అలాగే రసం ఉంది. రసం ఏంటంటే మేము ఒక రోజు పెట్టేసామంటే ఒక రెండు మూడు రోజులకు సరిపోయేంత పెట్టేస్తానండి. అప్పుడప్పుడు తింటారనమాట, రెగ్యులర్గా తినరు కానీ ఓకే ఏదైనా నాన్ వెజ్ వండినప్పుడు అట్లా తినాలనిపించినప్పుడు తింటారని చెప్పి ఇంకా రెండు రోజులకి మూడు రోజులకి సరిపడా పెట్టేస్తాను. ఇంకా అలాగే రైస్ పెట్టి చికెన్ చేశాను మధ్యాహ్నంకి. అండ్ మార్నింగ్ మిగిలిన ఇడ్లీలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా అందరం కూడా ఇంట్లోనే ఉన్నాం కాబట్టి కూర్చొని కలిసి తినేద్దామని చెప్పేసి అయితే తింటున్నాము. ఇంకా ఆయన అయితే అప్పటికి రాలేదనుకుంటా. సో ఆఫీస్ బిజీగా ఉండి కాల్ చేస్తే ఇంక లేట్ అవుతుందన్నారు. సరే అని చెప్పేసి ఇంక మేము ముగ్గురమే కూర్చొని తింటూ ఉన్నాము. పిల్లలైతే ఆకలిగా ఉంది మా అన్నారు. ఇంకా సర్లే వాళ్ళకి ఫస్ట్ పెట్టించేసి మళ్ళీ తిందామని చెప్పి వాళ్ళకైతే పెడుతూ ఉన్నానండి. ఇంకా నాన్ వెజ్ అనేది ఎప్పుడు తింటారా అని మీరు అనుకుంటారేమో. సో వీక్లీ ఖచ్చితంగా టూ టైమ్స్ తింటామండి. ఇంకా థర్డ్ టైం అనేది ఎప్పుడైనా చికెన్ కబాబ్ అట్లా తెచ్చేస్తూ ఉంటారనమాట ఇంట్లో. వారంలో ఒక రెండు మూడు రోజులు నాన్ వెజ్ తింటాం, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడేదే చికెన్ ఒకటే అనమాట. కాబట్టి అది మాత్రం compulsory weekly two times three times అయితే చేస్తామన్నమాట. ఇంక ఇక్కడైతే పొద్దున్న అన్నం ఉన్నిందనమాట, అది నైట్ది. సో వేసుకున్న తినేద్దాం వేస్ట్ అయిపోతుంది అని చెప్పి, బట్ అది కొంచెం చెడిపోయింది. సర్లే రసంలో అంటే కొంచెం లైట్గా మెత్తగా అయిందనమాట, ఇంక రసంలో తినేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే వేడిగా ఉన్న అన్నం అయితే వేసుకుంటున్నాము. సో చికెన్ అనేది కొంచెమే తెచ్చారనమాట. నేనే ఎక్కువ తేవద్దు, సండే అంతా తిన్నాం కదా, జస్ట్ ఒక హాఫ్ కిలో అంత తే తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఒక హాఫ్ కేజీ ముక్కాలు కేజీ అంత తీసుకొచ్చారు. ఇంకా అదైతే పులుసులాగా పెట్టేశాను అనమాట. అంటే కొంచెం పలచగా పెట్టాను రైస్లో కదా అని చెప్పేసి. ఇంకా లంచ్ అవి తినేసిన తర్వాత అయితే ఒక ఈవినింగ్ అనమాట ఇది. ఎగ్జాక్ట్గా టైం అయితే గుర్తులేదు, కాకపోతే ఒక త్రీ థర్టీ ఫోర్ అట్లా అయి ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు పిల్లలకి ఫ్రూట్స్ అవి కట్ చేసిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాను. అంటే ఇంక ఈ సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, సమ్మర్లో మనకి సీజనబుల్ ఫ్రూట్స్ అయితే దొరుకుతూ ఉంటాయి కదా. సో ఇంకైతే ఫ్రూట్స్ తీసుకొచ్చారండి ఆయన, వస్తూ వస్తూ మస్క్ మిలన్స్ అయితే తీసుకొచ్చారనమాట ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు. ఇంక ఈ సమ్మర్లో సీజనబుల్ ఫ్రూట్స్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి వాటర్ మిలన్, మస్క్ మిలన్ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా తెస్తూ ఉంటారనమాట. కొంచెం మనకి వీటిలో వాటర్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కదా, వాటర్ మిలన్ కానీ ఇందులో కానీ. కొంతమంది వీటిని కర్బూజా అంటారు, కొంతమంది దోసకాయలు అంటారు, కొంతమంది చక్కెరకాయలు అంటారు. సో మా అమ్మ వాళ్ళ సైడ్ అంతా కూడా చక్కెరకాయలు అంటారు, అండ్ మా అత్తయ్య వాళ్ళ సైడ్ అంతా దోసకాయలు అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారనమాట. సో ఈ బాధ ఏది లేకుండా మనం ఇంగ్లీష్లో చెప్పేసుకుందాం మస్క్ మిలన్ అని చెప్పేసి. సో అట్లయితే ఇంకా ఒక కేజీ ఏమో తీసుకొచ్చారు. ఒక కేజీ అంటే మనకి రెండు కాయలేమో వస్తాయి అంతేలేండి, ఎక్కువ వెయిట్ ఉంటాయి కాబట్టి. అట్లా ఫ్రెష్గా బాగున్నాయో లేదో చూడు, బాగుంటే మళ్ళీ రేపు తీసుకొస్తాను అదే షాప్లో అన్నారు. సరే అని చెప్పి అంటే బండి పైన పెట్టుకొని అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొచ్చారంట. ఒక రెండు టెస్ట్ చేద్దాం బాగున్నాయి లేదా అని చెప్పి తీసుకొచ్చారు. చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా తినడానికి. కాకపోతే ఇట్లా వట్టిగా తినడానికి మా పిల్లలు ఇష్టపడరు, ఇందులో షుగర్ యాడ్ చేసుకొని తింటారనమాట.
సో ఇంక మేము కూడా అంతే, చిన్నప్పటి నుంచి కూడా షుగర్ వేసుకొని తినే అలవాట్లేండి. మా నాన్న ప్రతి వీక్ కూడా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. సమ్మర్ వచ్చేసిందంటే కర్బూజాలు అంటే వాటర్ మిలన్స్, మస్క్ మిలన్స్ ఇలాంటివి. సో అట్లా ఇంకా నేను జ్యూస్ కూడా ప్రిపేర్ చేస్తాను వీటితోటైతే. ఈ సమ్మర్లో ఎక్కువగా జ్యూస్లే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట ఇంట్లో కూడా నేను. ఫ్రెష్గా ఇట్లా ఫ్రూట్స్ తీసుకొచ్చేయడము, ఇంట్లోనే జ్యూస్ ప్రిపేర్ చేసి ఇచ్చేయడం అట్లా. ఇంకా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి మధ్యాహ్నం పైన ఇంట్లోనే ఉంటారు కదా, అప్పుడప్పుడు అట్లా చేసిస్తూ ఉంటే పిల్లలకి కూడా బాగుంటుంది కదా హెల్త్ అని చెప్పేసి. ఇంకా అట్లా ఆయన కూడా ఆఫీస్ నుండి వచ్చేసారు, తొందరగానే వచ్చారనమాట ఈరోజు. సరే అని చెప్పేసి ఇంకా ఆయనకి, నాకు, మా పెద్దమ్మాయికి అయితే ఇక్కడ మూడు కప్పులు కట్ చేశాను. చిన్నమ్మాయికి ఎందుకు లేదని మీకు డౌట్ రావచ్చు, తనైతే డాన్స్ క్లాస్కి వెళ్ళింది. తను వచ్చిన తర్వాత ఈవినింగ్ కట్ చేసిస్తానమాట తనకి. ఒక్కొక్క రోజు తొందరగా వెళ్ళిపోతుంది, షూటింగ్స్ ఏవైనా ఉంటే, అంటే వాళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటారు కదా, సో షూటింగ్స్ పెట్టుకుంటారనమాట ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి. సో దానికోసమని ఇంకా తను తొందరగా వెళ్ళిపోయింది ఈరోజు. సరే ఇంకా మేము ముగ్గురమే ఉంటే తింటూ ఉన్నామన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్ కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా ఆయనకు కూడా పెట్టించేసాను. చాలా బాగుంటాయండి, కడుపులో కూడా చల్లగా ఉంటుందన్నమాట ఇది తినడం వల్ల. కాకపోతే కొంచెం కోల్డ్ కాఫ్ అవుతుందని చెప్పి అంటూ ఉంటారు, బట్ సమ్మరే కాబట్టి అంత ఏం అవ్వదులేండి. ఇప్పుడు మనకి ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అనేది మనం ఏ సీజన్లో దొరికే ఆ సీజన్లో తినేస్తేనే బాగుంటుంది, మళ్ళీ తినలేదనే ఫీలింగ్ లేకుండా. సో అట్లా ఎక్కువగా ఫ్రూట్స్, లిక్విడ్ ఐటమ్స్ పిల్లలకి ఎక్కువగా ఇస్తూ ఉండండి సమ్మర్ కాబట్టి. ఇంకా అయితే ఈవినింగ్ అయిపోయింది ఒక ఫైవ్ అట్లా అనమాట. ఇంకా ఇంటి ముందు ఇంట్లో అంతా చెత్తలు చేసుకుని ఇంకా నేను కూడా ఫేస్ వాష్ అవి చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. సో ఇంకా జస్ట్ అట్లా ఆయిల్ పెట్టి పొద్దున్నే నేను జడ వేసుకున్నాను అనమాట. ఇంకా ఊరికే అట్లా పై పైన దూకుంటూ ఉన్నా, అది కూడా ఇంకా ఆయన అరుస్తారనమాట, తల దూకునే మొహం కడుక్కునే కూడా ఏం నీకు అని చెప్పి. ఒక్కొక్క రోజు అట్లనే బద్ధకం అయిపోతూ ఉంటుందండి. ఒక్కొక్క రోజు అయితే ఇంట్రెస్ట్గా అన్నీ చేసుకుంటాను, కానీ ఒక్కొక్క రోజు ఇంట్లో పనులు చేసి అలసిపోయి ఏం మొహం కడుగుతాంలే అని ఉండిపోయే రోజులు కూడా ఉంటాయన్నమాట. సో అది ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పొద్దున్న గిన్నెలు తోమేటప్పుడేమో చేయి కోసుకునేసింది, పొద్దున కాదు ఈవినింగ్ ఇది. సో బాగా అప్పుడే ఫ్రెష్గా తెగింది చూడండి, బ్లడ్ కూడా వస్తూనే ఉంది, కొంచెం ఎక్కువ లోపలికి డీప్గా తెగిందనమాట. సో అది కొంచెం పెయిన్ వస్తుంది. ప్లస్ మా ఇంట్లో ఆల్మోస్ట్ శివరాత్రికి మేము విలేజ్కి వెళ్ళేసి వచ్చాం కదండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఆ వెళ్ళొచ్చినప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ దానికి ముందు నుంచినే పిల్లలకి health బాగాలేదు. ఇంకా ఒకటి పోతే ఒకటి అనమాట. ఇంట్లో అందరికీ ఒకేసారి ఒక్కరికి వచ్చిందంటే ఇంకా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం అనమాట. మా ఇంట్లో వస్తే అందరికీ వచ్చేస్తుంది. సో అట్లనే ఇంకా ఫెస్ట్ శివరాత్రి ముందు నుంచి కూడా పిల్లలకి health బాగాలేదు. ఇంకా ఓకే మళ్ళీ తగ్గింది, ఇంకా వాళ్ళు బాగున్నారు అనుకునే లోపలనే మళ్ళీ పెద్దమ్మాయికి ఫుల్ కాఫ్ ఇవన్నీ అనమాట. ఇంకా కూడా తగ్గలేదు తనకి. ఇంకా సడన్గా నాకు, నేను ఆల్రెడీ చెప్పాను కదా పొద్దున్న లైట్గా హెడేక్ కూడా వస్తుందని చెప్పేసి, పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి ఎందుకో తెలియదండి లైట్గా తలనొప్పి స్టార్ట్ అయ్యింది.
ఇంకా మధ్యాహ్నం తిన్నాం కదా, తినేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిందనమాట హెడేక్ అనేది. ఎంత భయంకరంగా వచ్చేసిందంటే ఏడ్చేసాను నేనైతే నిజంగా. అంటే నా ప్రాబ్లం మీకు చూపించుకుందాము అంటే నా నేను హెడేక్ వచ్చినప్పుడు కానీ ఎక్కువగా థింక్ చేసినప్పుడు కానీ ఓవర్ థింకింగ్ వల్ల నేను ఎలా అయిపోతానని చెప్పి చూపిస్తున్నా జస్ట్ ఎగ్జాంపుల్కి ఒక్కరోజు మీకు అంతే. సో అందుకే ఆ క్లిప్ కూడా నేను షూట్ చేశాను. చాలా హెడేక్ అనమాట. అది మైగ్రేన్ వచ్చేసింది నాకు. మైగ్రేన్ ఎక్కువైపోవడం వల్ల హెడేక్ అనేది. సో నేను ఇంకా భరించలేకపోయాను. ఫేస్ అంతా నొప్పి వచ్చేసింది, హెడేక్, ఇంకా మైగ్రేన్ అంటే ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదండి. సో ట్యాబ్లెట్స్ కూడా ఎక్కడో పెట్టేశాను, దొరకలేదనమాట. వాటి కోసం వెతికి వెతికి ఇంకా అట్లనే పడుకొని కాసేపు అట్లా కళ్ళు మూసి పెట్టుకొని ఇంకా తలపైన దిండు పెట్టి, అంటే పిల్లో ఉంటుంది కదా, దాన్ని సాఫ్ట్గా ఉందని పెట్టి ప్రెస్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ లోపలనే నైట్ అయ్యింది, డిన్నర్ ప్రిపేర్ చేసే టైం అనమాట ఇది. సరే నాకు హెడేక్గా ఉంది కదా నేను పడుకొని ఉన్నాను. సో ఇంకా మా హస్బెండ్ పిల్లలైతే ఇక్కడ దోశలు వేసుకుందామని చెప్పేసి మామూలుగా ఎట్లయితే వేసుకుంటారో అదేలాగానే ఇంక ఇక్కడ నాన్ స్టిక్ కడాయి పెట్టేసి వేశారనమాట. అసలు దోశలే లేవలేదండి. ఏమైందో తెలియదు, అసలు పిండి ప్రాబ్లమా లేకపోతే ఈ పెనం పైన చపాతీలు కాల్చున్నాను అది ప్రాబ్లమా తెలియదు, కానీ దోశలు లేవలేదనమాట. ఇంక నేను మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది చేయడానికి.
నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఈరోజు ఇలా దోశలు రావడం, ఇలా ఫెయిల్యూర్ అవ్వడం. నాకు అంటే దోశలు వేయడం రాని స్టేజ్లో కూడా కొంచెం బాగానే వేశాను, మరి ఇంత దారుణంగా అయితే వేయలేదు. పిండేమో ఇడ్లీ ఏమో బాగా వచ్చింది పొద్దున్న పెట్టిన టిఫిన్. ఇప్పుడు నైట్ దోశలు వేద్దామంటే అస్సలు ఈ పెనంలోనూ నాన్ స్టిక్లోనూ రాలేదు, నార్మల్ పెనంలోనూ రాలేదు. ఏం ప్రాబ్లమో తెలియట్లేదు. పెనాలు ఏమైనా ప్రాబ్లం అయిందా అంటే దీంట్లో మొన్న చపాతీ కాల్చున్నా దానివల్ల ప్రాబ్లం అయిందా లేకపోతే ఈ పిండి ప్రాబ్లం అయిందా తెలియట్లేదు. కానీ నా లైఫ్లోనే ఇంత వరస్ట్గా దోశలు రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకున్న హెడేక్కి అసలే మైగ్రేన్ పొద్దున్న నుంచి స్టార్ట్ అయింది, మధ్యాహ్నం నుండి హెవీ అయ్యింది, ఇక్కడ నుంచి ఇదంతా లాగుతా ఉంది. ఈ టైంలో ఇది సరిగా రాలేదు, ఇది ఇంకా పిచ్చలేస్తూ ఉంది. ఒకే రోజులో వెంట వెంటనే సమస్య ఒకటి స్టార్ట్ అయితే ఇంకేదో ఒకటి, ఇది సమస్య కాదు కాకపోతే టెన్షన్ కదండి. ఎయిట్ థర్టీ అయిపోతుంది, పిల్లలు ట్యూషన్లు వచ్చారు, వాళ్ళకి ఇంకా టిఫిన్ పెట్టాలి. ఎయిట్ కంతా తినే అలవాటు ట్యూషన్ నుండి రాగానే, ఇంకా వాళ్ళకి ఆకలి ఉంటుంది కదా. సో ఈ టైంలో ఇలా అయితే నేను ఏం చేయాలి చెప్పండి. సో ఇంకా ఇడ్లీ అయినా పెట్టాలి, ఇంకా అన్నం అయితే కొద్దిగా ఉంది కానీ అది సరిపోదు అందరికీ, కాబట్టి ఇంకా ఇడ్లీ ఏదైనా పెట్టుకుందాం అనుకుంటూ ఉన్నా. ఇంకా ఆయన అయితే ఏం చెయ్యొద్దు వదిలేసి నేను హోటల్ ఏమైనా తెచ్చిచ్చేస్తాను పిల్లలకి అంటున్నారు. ఏమంటే అంత హెడేక్ ఉంది నాకు, నా వల్ల కావట్లేదు. సో ఇదనమాట, ఇలా ఒక్కొక్కసారి ఇలా అయిపోతూ ఉంటుంది కదా ఇంట్లో అన్నీ ఒకేసారి ఏదో ఒకటి. సో నా పరిస్థితి కూడా ఇదే. ఇంకా వీటిని రెడీ చేయాలన్నమాట రేపు. ఉర్లగడ్డ కానీ ఆనియన్ కానీ వేసి బాగా రుద్ది దీన్ని రెడీ చేయాలి. చూద్దాం రేపు మార్నింగ్ ట్రై చేద్దాం, ఏమైందో తెలుసుకుందాం.
ఇంకా రేపైతే ఆ పెనంకి ఏమైందో చూసి కొంచెం ఆనియన్ కానీ ఉర్లగడ్డలు కానీ వేసి రుద్దాలన్నమాట, లేకపోతే అది మన దారిలోకి రాదు. ఇంక ఇక్కడైతే టాబ్లెట్స్ వెతుక్కుంటున్నానండి. నేను ఏదో వీడియో తీస్తున్నా, పిల్లలతో మాట్లాడుతున్నాను కానీ నాకైతే అసలు నేను మామూలుగా లేదనమాట. అంటే అలవాటు అయిపోయింది కాబట్టి ఈ హెడేక్ అనేది కొంచెం టెన్షన్ లేదు. ఓకే ఇది మనకి పలానా ప్రాబ్లం అని అర్థమవుతుంది కాబట్టి అంత టెన్షన్ పడట్లేదు. కానీ పెయిన్ అయితే చాలా ఉంది, కనిపించట్లేదు కానీ పైకి నాకు అంత నొప్పి వస్తుంది అనమాట లోపలైతే. ఇంకా హెడేక్ అనేది భయంకరంగా ఉంటుంది, మీకు తెలిసిన విషయం కదా ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఇంకా ట్యాబ్లెట్స్ అయితే అటుపక్క దొరికాయి. అంటే వాటిని ఎదురుగా పెట్టను అనమాట. పెట్టాను అనుకోండి లైట్గా తలనొప్పి వచ్చినా కూడాను మనం అసలే సైలెంట్గా ఉండం కదా, ఏదో ఒక పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటాము. కామెంట్స్ గురించో బయట జనాల గురించో వాళ్ళు అట్లా వీళ్ళు అట్లా ఏదో ఒకటి బాధపడుతూనే ఉంటామన్నమాట థింక్ చేసి. కాబట్టి ఈ ట్యాబ్లెట్స్ ఎదురుగా వేసుకునేస్తానని చెప్పేసి మా హస్బెండ్ లోపల ఎక్కడో ఎత్తిపెట్టేసి ఉంటారు. ఇవి డాక్టర్స్ ఇచ్చేటప్పుడే చెప్పారనమాట, ఎక్కువగా యూజ్ చేయకూడదు, ఇంకా మన వల్ల కావట్లేదు భరించడానికి హెడేక్ అన్నప్పుడు మాత్రమే ఒకటి వేసుకొని ఒక వన్ అవర్ పడుకొని నిద్రపోవాలని చెప్పారు. కానీ నిజంగా చెప్పాలంటే ఇది ఒక ట్యాబ్లెట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కళ్ళు మూసుకొని పడుకుంటే చాలండి, ఏ సౌండ్ వినకుండా ఎంత బాగా తగ్గిపోతుంది అంటే చాలా రిలాక్స్ అయిపోతామన్నమాట. నైట్ వరకు భరించాను తలనొప్పిని, ఇంకా ఇది లాభం లేదు, ఇది తగ్గేట్లుగా లేదని చెప్పేసి ఇంకా నైట్ టిఫిన్ తినేసి దాని తర్వాత అయితే ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని పడుకునేసాను నేను. మళ్ళీ పొద్దునకంతా కూడా ఫ్రెష్ అయ్యాను, అంటే రిఫ్రెష్ అయ్యాను, రిలాక్స్గా ఉన్నింది, తలనొప్పి అనేది తగ్గిపోయిందనమాట. కాకపోతే ఏంటంటే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఏదో ఒక ప్రాబ్లం ఒకేసారి వచ్చేసింది అనుకోండి, ఆ పరిస్థితి నిజంగా పగవాళ్ళకు కూడా రాకూడదు అనిపిస్తుంది. ఇంట్లో పిల్లలకి చూస్తే జలుబులు, దగ్గులు, ఇంకా మా హస్బెండ్కి కూడా అసిడిటీ ఎక్కువైపోయి ఆయన ప్రాబ్లం అంటే ఫేస్ చేస్తూ ఉన్నారు. నాకు సడన్గా ఇలా అయిపోయేసరికి ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. ఇంట్లో ఎవరో ఒకరు స్ట్రాంగ్గా ఉంటేనే మిగతా వాళ్ళని చూసుకోవడానికి. అలాంటిది అందరికీ అలానే అయిపోతే ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పనవసరం లేదు, మీకు అర్థమవుతుంది. సో ఇదన్నమాట ఈరోజు మా పరిస్థితి.